అదే పట్టుదలతోటి రేపు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో, ఎందుకంటే మిమ్మల్ని కూడా, మీకు కూడా పదవులు తేవాల్సిన పదవులు రావాలి బాధ్యత మాపైన ఉంది. అంటే అదే పోరాటంతో పదవులు పనిచేస్తే రేపు సర్పంచ్ కావచ్చు, ఎంపీపీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఇవన్నీ కూడా జిల్లా పరిషత్ కావచ్చు, ఇవన్నీ కూడా మనం గెలుచుకుని అధికారం వస్తే అధికారం మీరే చెలాయిస్తారు మీ మీ నియోజకవర్గాల్లో. అవునా కదా? చెప్పండి, ఓటు రాజేసి అబద్ధమా? మేము తప్పు చెప్తున్నా? మేము కూడా ఎన్నో నత్తి ముక్కులు తిరిగి వచ్చినాం. ఖచ్చితంగా నిరాశ నిస్పృహలకు లోను కావద్దు. మంచి నెక్స్ట్ భవిష్యత్తు మీదే ఉంటుంది. అది స్థానిక సంస్థల ఎన్నికైనా, ఎమ్మెల్సీ ఎన్నికైనా. ఇది జరగాలి అంటే ఓట్లు వేసేది ఎవరు? ప్రజలు. ఓట్లు వేయించేది ఎవరు? మీరు. అంటే ఈ రోజున ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాన్ని ప్రజలకు చేరవేయాల్సిన బాధ్యత మనపై ఉంది. అప్పుడే మనం రేపు ఎన్నికల్లో మనం గెలిచేదాన్ని చేస్తాం. ఇలా చూస్తా ఉన్నా, వస్తా వస్తా ఉంటే, ఇలా నమస్తే తెలంగాణ పేపర్ చూస్తా ఉంటే కేటీఆర్ ఒక స్టేట్మెంట్, మీరు 15,000 రూపాయలు ఇస్తామంటే 12,000 ఇస్తా ఉన్నారు, రైతాంగాన్ని మోసం చేస్తున్నారు మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా మరి చదివేవాళ్ళు ఇలా వాట్సాప్ వచ్చింది, కోట్ల రూపాయలు అడ్డగోలుగా అవినీతి మార్గాల్లో సంపాదించి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇవాళ సోషల్ మీడియాని మెయింటైన్ చేస్తా ఉన్నారు. నెలకు కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఆ సోషల్ మీడియా ద్వారా తిమ్మిని బమ్మి చేస్తూ అవాస్తవాన్ని వాస్తవంగా పరిగణించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందుకే ఈ రోజున మనం ప్రతి దగ్గర చర్చ జరగాలి. ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గాంధీ గారి నాయకత్వాన, ఖర్గే గారి నాయకత్వాన, రాష్ట్రంలో ఇలా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి నాయకత్వాన, అంటే ఎన్ని ఇబ్బందులున్నా కూడా ఇలా రాష్ట్ర పరిస్థితి ఇలా నాడు హరీష్ మాట్లాడుతూ ఉంటే బంగారు పాలెంలో అధికారాన్ని అప్పచెప్పేవారు. అది ఏముంటాయి బంగారు పాలెంలో? పట్ట తీస్తే చిప్ప చేసింది. 8 లక్షల కోట్ల రూపాయల అప్పు. ఇలా నెలకు 6,000 కోట్ల వడ్డీ కట్టాల్సి వస్తుంది. అలాంటి సంవత్సరానికి 6,000 కోట్ల రూపాయలు ఉండేది. అంటే ఇటువంటి ఆర్థిక ఇబ్బందులు కూడా ఈనాడు అన్న మాటలు, చెప్పిన మాట కట్టుబడి ఆనాడు ఏదైతే డిక్లరేషన్లో సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ డిక్లేరేషన్ అవన్నీ కూడా ఇన్ని ఇబ్బందులను అమలు చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. మరి వాళ్ళని చేయలే ధనిక రాష్ట్రం అని నేను చెప్పడం కాదు, కేసీఆర్ 100 సార్లు చెప్పిండు. ఈ రాష్ట్రం ధనిక రాష్ట్రం. ధనిక రాష్ట్రం ఎట్లా వచ్చింది? మంత్రాలయం ముఖ్యమంత్రి పరిపాలన చేస్తే కోట్లు అప్పు చేసి ఇవాళ నెలకు 6,000 కోట్లు వడ్డీ కట్టాల్సి వస్తుంది. మరి ఇంకా ధనిక రాష్ట్రమైనా ఈ 10 సంవత్సరాలు 17 లక్షల కోట్ల రూపాయలు ఆదాయం వచ్చినా కూడా 8 లక్షల కోట్లు అప్పు చేసి కూడా మరి గత ప్రభుత్వం వీరంతా చేయలేదే. కేసీఆర్ కేటీఆర్ గొప్ప పొడుగు పొడుగు మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఇన్ని అప్పులు తెచ్చి కూడా మీరు చెప్పిన హామీ ఒకరు నిలబెట్టుకోలే కదా. ఇచ్చిందా? ఆనాడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు, దళితులు కూడా కావచ్చు, రకరకాల చాలా ఉన్నాయి, మళ్ళీ మీకు తెలుసు, మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలకు మనం చేరవేయాల్సిన అవసరం ఉంది. అది కష్టసాధ్యం కాదు. నిజంగా కనుక మీరు 10 సంవత్సరాలు ఇబ్బంది పడి కష్టపడరు. ఈ వచ్చే 10 సంవత్సరాలు అధికారాన్ని స్థానిక సంస్థలు కావచ్చు, మళ్ళీ రేపు రాబోయే స్థానిక శాసనసభ ఎన్నికలు కూడా మళ్ళీ పదవులు రావాలంటే ఇప్పుడు ఈ 2-3 మాసాలు అత్యంత కీలకమైన. ఇన్ని సంవత్సరాలు అవస్థపడ్డారు, ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డారు. ఈ 2-3 మాసాలు మనం బూత్ కమిటీలు వేస్తున్నాం. 1000 ఓట్లకు 10 మంది, 10 మంది అంటే మనిషికి 100 ఓట్లు, 100 ఓట్లు అంటే 30 కుటుంబాలు. ఒక్కొక్క కార్యకర్త ఈ 30 కుటుంబాలు తిరగాలంటే రోజు 4 కుటుంబాలు వారం రోజుల్లో ఇవన్నీ కూడా తిరగలుగుతాం. అంటే పూసగుచ్చినట్టుగా ప్రతి కుటుంబానికి ఇవన్నీ తెలియజెప్తే ఈ రోజున డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి, సారీ ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి. ప్రతి నియోజకవర్గానికి 175 కోట్ల రూపాయలు మీ చేతుల మీద వాళ్ళు అందించచ్చు. రేపు ఇల్లు తిరిగితే ఈ డబుల్ ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఇలా పేద కుటుంబాలకు, భూమి లేని కుటుంబాలకు కూడా, కూలీలకు కూడా 12,000 రూపాయలు ఇస్తా ఉన్న సంవత్సరానికి. ఈ సంక్షేమ కార్యక్రమం, అభివృద్ధి కార్యక్రమం అన్ని కూడా ఒక్కొక్కటి మీ కుటుంబానికి దేని ద్వారా ఎంత వచ్చింది, ఎంత వస్తుందని లెక్కలు చెప్పే కార్యక్రమం చేస్తే ఖచ్చితంగా రాబోయే సందర్భంలో ఖచ్చితంగా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంటే ఇంకా స్థానిక సంస్థలు మొత్తం కూడా మనకు గెలిచే అవకాశం వస్తుంది. అది కష్టసాధ్యమైనటువంటి పని కాదు, అసాధ్యమేం కాదు. కాబట్టి మరి ఇన్నేళ్ళు అవసరపడరు, మళ్ళీ మీకు ఖచ్చితంగా పదవులు వస్తాయి, రకరకాల పదవులు వస్తాయి, సందర్భాలు ఎన్నో వస్తాయి. ఇలా కార్పొరేషన్ చైర్మన్లు సంవత్సరం 2 సంవత్సరాలు కార్పొరేషన్ చైర్మన్ లేదు, 2 సంవత్సరాలు మళ్ళీ కార్పొరేషన్ చైర్మన్లు వస్తాయి, రకరకాల పదవులు వస్తాయి. కాబట్టి దయచేసి మీరందరూ కూడా నిరాశ నిస్పృహలు కాకుండా కాంగ్రెస్ పార్టీని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మనకి ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని బాధలున్నా కూడా ఈ దేశానికి కానీ రాష్ట్రానికి కానీ కాంగ్రెస్ పార్టీ శ్రీరామ రక్ష. రెండవది, మనం రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఉంది.
మరి ఇంత తెలంగాణ ఎప్పుడు రాని తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ ఇచ్చినప్పుడు మరి ఒక ప్రభుత్వాన్ని, పార్టీని కాపాడుకొని మళ్ళీగా నిరాఘాటంగా మళ్ళీ ఒక 15 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తు మీదే ఉంటుంది కాబట్టి నిరాశకు లోను కాకుండా ఎటువంటి బాధ ఉన్నా కూడా కూర్చొని మాట్లాడుకుందాం. సరే, కొన్ని కొన్ని రకరకాల కొన్ని నియోజకవర్గంలో కొన్ని బాధలు ఉన్నాయి, విభేదాలు ఉన్నాయి. కూర్చొని మాట్లాడుకుంటే పట్టు విడుపు ఉండాలి, పట్టు విడుపు అనేది ఉండాలి. పట్టుదలకు పోవాల్సిన అవసరం లేదు. వాస్తవాలు అర్థం చేసుకోవాలి. మనం ఉన్న చెట్టునే నరికేసుకుంటే రేపు ఏం జరుగుతుంది? మనం కూర్చున్నటువంటి కొమ్మని మనం నరికేసుకుంటే నష్టపోయేది ఎవరు? మొత్తం అందరు నష్టపోతారు. బతికుంటే బలసా తినొచ్చు. కాబట్టి ఆ పట్టుదలకు పోకుండా అందరూ కలిసికట్టుగా ఎవరికి వచ్చినా ఏది వచ్చినా కూర్చొని సమిష్టిగా నిర్ణయాలు తీసుకుని కానీ మేము కూడా ఇన్ఛార్జ్ మంత్రులైనా పెద్దలు పీసీ డైరెక్టర్ గారు ఉన్నారు, అట్లాగే దీపాదాస్ గారు ఉన్నారు, సెక్రటరీ గారు ఉన్నారు, అందరూ కూడా సీనియర్ ఉన్నారు. కాబట్టి ప్రతి నియోజకవర్గంలో ప్రతి మండల స్థాయిలో కూడా వచ్చేటువంటి ఈ కొద్ది రోజులే వరుసగా మీటింగ్ పెట్టుకొని గ్రామ స్థాయి, మండల స్థాయి మీటింగ్ పెట్టుకునే కార్యక్రమం చేసి దాన్ని మనం కొనసాగించే కార్యక్రమం చేస్తే మంచి భవిష్యత్తు ముందుంటుందని చెప్పని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.